ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గ్రహణ సమయంలో పారాయణ చేయవలసిన శ్లోకములు. యా శ్రీ స్వయం సుకృతినాం భవనేష్వలక్ష్మీః పాపాత్మనాం కృతధియాం హృదయేషు బుద్ధిః శ్రద్ధా సతాం కులజన ప్రభవస్య లజ్జా తాం త్వాం నతాః స్మ పరిపాలయ దేవి విశ్వం. యా ముక్తిహేతురవిచింత్య మహావ్రతాత్వం అభ్యస్యసే సునియతేంద్రియతత్వసారైః మోక్షార్థిభిర్మునిభిరస్తసమస్తదోషైః విద్యాసి సా భగవతి పరమాహి దేవి. దుర్గే స్మృతా హరసి భీతిమశేషజంతోః స్వస్థైః స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కా త్వదన్యా సర్వోపకారకరణాయ సదాత్ర చిత్తా. శూలేన పాహి నో దేవి పాహి ఖడ్గేన చాంబికే ఘంటాస్వనేన నః పాహి చాపజ్యానిః స్వనేన చ. ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాం చ చండికే రక్ష దక్షిణే. బ్రాహ్మణేనాత్మశూలస్య ఉత్తరస్యాం తథేశ్వరీ. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమములు. గ్రహణం ముందు పట్టు స్నానము, తరువాత విడుపు స్నానము చేయాలి. ఉదయం వీలైతే నదీ స్నానం చేయడం మంచిది. ఆబ్దికాలు ఉంటే మధ్యాహ్నం రెండు గంటల లోపు ముగించాలి. పితృదేవతలందరినీ తలుచుకొని దానం చేయడం, ఆ రోజు గురువుల దర్శనం, దేవాలయాల దర్శనం చేయడం ఉత్తమం. గ్రహణ శుద్ధి అయ్యాక కూడా దేవాలయ దర్శనం అత్యంత శ్రేయోదాయకం.